హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా ఎంతో పుణ్యప్రదం. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. ఈరోజు కార్తీక పూర్ణిమ. కార్తీక పూర్ణిమ నాడు ఉదయాన్నే లేచి సముద్ర స్నానం ఆచరించినట్లయితే ఎన్నో జన్మలలో చేసుకున్న పాపాలన్నీ పటాపంచలైపోతాయి. శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడము, కొబ్బరి చిప్పలో దీపం పెట్టడము, సాయంత్రం విష్ణు సన్నిధిలో దీపారాధన చేయడము విశేష ఫలితాన్ని ఇస్తాయి. మూడు వందల అరవై ఐదు ఒత్తు వేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కార్తీక మాసంలో పౌర్ణమి తిథిన వేస్తే ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. నెల మొత్తం చేయలేని వారు కనీసం కార్తీక పౌర్ణమైన ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. నిన్నటి అధ్యాయంలో వృషోత్సర్గం గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా పదిహేనవ రోజు పదిహేనవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. పదిహేనవ అధ్యాయము దీప ప్రజ్వలన మహత్యము. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు బాల నృత్యం చేయటం వల్ల వైకుంఠం లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానంలో దీపాలుంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంత్రం వేళన విష్ణువునకు అర్చన చేయటం వలన ఇంద్ర పదవి లభిస్తుంది. ఈ మాసమంతా విష్ణు మందిరానికి వెళ్ళేవారికి ఒక్కొక్క అడుగుకు అశ్వమేధ యాగ ఫలితం లభిస్తుంది. గుడికి పోయి స్వామి దర్శనం చేసుకోని వారు కాలసూతమనే రౌరవ నరకం పొందుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధని అనబడుతుంది. ఆ దినాన నిద్ర మేల్కొంటారు. ఆ రోజున చేసే పుణ్యకార్యాలు అక్షయ ఫలితాన్నిస్తాయి. ఈ నెలలో దామోదరుని గంధ పుష్పాక్షంతలతోనూ మనోహరమైన ధూపదీప నైవేద్య తాంబూలాలతోనూ బ్రాహ్మణ పురస్కృతుడై వేరే ఏ పని మీద మనస్సు లగ్నం చేయకుండా విష్ణువును పూజించే వారికి అన్ని ధర్మాలు చేయటం కంటే మించిన ఫలితం కలుగుతుంది. విష్ణు సన్నిధిలో కానీ శివ సన్నిధిలో కానీ తన యథాశక్తిని బట్టి లక్ష ఒత్తులు వెలిగిస్తే స్వామి సాన్నిధ్యం కలుగుతుంది. మాసమంతా వెలిగించే శక్తి లేని వారు ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి మొదలైన రోజుల్లో కానీ వెలిగించవచ్చును. సాయంకాలమందు పాలు పిండినంత కాలము భక్తితో ఎవరు దీపాలు వెలిగిస్తారో వారు పుణ్యం వల్ల పరిశుద్ధులవుతారు. ఆ విధంగా చేయనప్పుడు ఇతరులు వెలిగించిన దీపంలో నూనె వేసి ఆరకుండా చూచిన వారు కూడా పాపాల నుండి విముక్తులవుతారు. ఈ సందర్భంలో ఒక కథ ఉంది.
పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో ఒక పాడుబడ్డ దేవాలయం ఉండేది. అక్కడకు కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానం ఆచరించడానికి వచ్చి ఆ మందిరాన్ని చూచి శుభ్రపరిచి ముగ్గు వేసి దీపం వెలిగించి భక్తితో విష్ణువునర్పించి తపస్సు చేసుకుంటున్నారు. ఆ సాధువు సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడికి ఒక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణ చేసి నెమ్మదిగా ఆ దీపాన్ని చూస్తుంది. ఒక ప్రమిదలో తైలం లేకపోవుట గమనించి ఆ ఒత్తిని అక్కడే చమురుతో ఉన్న ప్రమిదలోకి మార్చింది. తరువాత అక్కడ ఉన్న ప్రసాదాన్ని తిని ఆ ఆలయంలో మరణించి పూర్వపుణ్య ప్రభావం వల్ల దివ్య రూపం గల పురుషుడైంది. ఆ యోగి సమాధి నుండి తన ఎదుట కనిపిస్తున్న పుణ్యపురుషుణ్ణి చూచి అతని వివరాలు అడిగెను. అప్పుడతడు, ఓ మునీంద్ర, నేనొక ఎలుకను. ఈ మందిరంలో ఉన్న ఒక కలువలో ఉన్నాను. ఎలుక రూపం పోయి ఈ దివ్య శరీరం వచ్చింది. అసలు పూర్వం నేనెవరిని, పూర్వజన్మలో ఏ పాపం చేశానో, ఏ పుణ్యం వల్ల నాకు ఈ దివ్యదేహం కలిగిందో తెలియదు. అది అంతా మీకు తెలిసి ఉంటుంది. నేను మీకు దాసుడను అని పుణ్యపురుషుడనెను. అంతటా ఆ యోగి దివ్యదృష్టి వల్ల అంతా తెలుసుకుని, నాయనా, నీవు పూర్వజన్మలో జైమిని గోత్రం గల బ్రాహ్మణుడవు. బాహ్లికా దేశంలో జన్మించితివి. నీకు కుటుంబ పోషణ శక్తి వల్ల స్నానం సంధ్యానుష్ఠానాలు వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ వ్యవసాయం చేస్తూ జ్ఞానం లేనివాడివై దైవపూజ చేయక శ్రాద్ధాన్నం తింటూ ఉపవాస దినాలలో కూడా రాత్రింబవళ్ళు తింటూ కాకులకు పెట్టిన బలిని కూడా తిన్నావు. రూపవంతురాలైన నీ భార్య శ్రమపడరాదని ఒక దాసిని పెట్టి దానితో ముచ్చట్లు వేలాకోలాలాడుతూ దానిని పోషిస్తూ దాని బిడ్డను ఒక శూద్రునికి అమ్మి శూద్రుల వద్ద నుండి పెరుగు, నెయ్యి, పాలు, మజ్జిగ కొంటూ ఎక్కువ ధనం సంపాదిస్తూ ఆ ధనాన్ని పాతిపట్టి మరణించావు. ఆ పాపం వల్ల నరకాన్ని అనుభవించి భూలోకంలో మూషిక జన్మనెత్తి ఇక్కడ ఉంటూ ప్రసాదాలు తింటూ అన్ని వస్తువులు పాడు చేస్తూ ప్రతిరోజు దుష్టబుద్ధితో పాత్రలోని నూనె అపహరిస్తున్నావు. అయినా కూడా కార్తీక మాసపు రాత్రి ఇతరులు పెట్టిన దీపం చల్లారకుండా చూశావు. కాబట్టి ఎలుక రూపం పోయి పుణ్యపురుషుడు అయ్యావు. ఇక మీదట నీవు భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అని అనెను. ఇలా కార్తీక మాసంలో దీపము చల్లారకుండా చూసిన ఎలుకకే ఇంత పుణ్యం లభించింది. అటువంటిది తెలిసి దీపారాధన చేసినట్లయితే జన్మ జన్మల పాపాలు తొలగి శివ సాయుధ్యాన్ని, విష్ణు భక్తులు విష్ణు సాయుధ్యాన్ని పొందగలరు.
ఇలా పవిత్రమైన కార్తీక మాసంలో ఏ చిన్న మంచి పని చేసినా అది దానం అవ్వచ్చు, స్నానం అవ్వచ్చు, దీపారాధన కావచ్చు, పురాణ శ్రవణం కావచ్చు, మరి ఏమైనా సరే ఎంతో పుణ్యాన్ని చేకూరుస్తుంది. పౌర్ణమి రోజు సంధ్యావేళ శివాలయంలో జ్వాలా తోరణాన్ని చూసినా పాపాలన్నీ తొలగి జన్మాంతరం శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదిహేనో అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching. రేపు పదహారో అధ్యాయంతో మీ ముందుకు వచ్చేస్తాను.